Hello everyone, how are you all doing? Welcome to Kdr Farms. ఈరోజు అయితే మా కోళ్ళ ఫారంలో ఏవైతే వాటర్ లైన్ పైప్ ఉంటుందో ఈ లైన్ పైప్ మొత్తము చెక్ చేస్తున్నాము. ఎందుకంటే వాటర్ ఎక్కడైనా తర్వాత లీకేజ్ అయితే మనకు చాలా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ముందే చెక్ చేసి ఎక్కడెక్కడైతే చిన్న చిన్న పైపులు అనేవి ఇట్లా సైడ్కి జరిగిపోయినాయి, లేకుంటే కొన్ని లైట్గా ఇట్లా ఇరిగిపోయి ఉన్నాయి. ఇరిగిపోయి ఉన్న వాటినేమో మొత్తం ఇట్లా కట్ చేసి కొత్త పైపులు వేసినాము. అదే కాకుండా ఏవైతే కొంచెం ఇట్లా సైడ్కి జరిగిపోయి ఉంటాయో వాటన్నిటిని మళ్ళీ దగ్గరికి వేసి సొల్యూషన్ పెట్టేసి మొత్తం పైపులన్నీ అతికేసి పెట్టేసినాము. కోళ్ళ ఫారంలో సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి మొత్తం వాటర్ లైన్ అనేది మొత్తం చెక్ చేసుకుంటుండాలి. ఎందుకంటే వాటర్ అనేది కోడి పిల్లలకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మనకు. ఈ వాటర్ లైన్ అనేది అప్పుడప్పుడు ఎందుకు చెక్ చేసుకోవాలంటే ఇవి మనము పెట్టేసి వదిలేస్తాం కాబట్టి ఒక్కొక్కసారి అవి తెగిపోయే అవకాశం కానీ లేకుంటే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఒకటికి 2 సార్లు మొత్తం ఫామ్ మొత్తం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ పోతే మళ్ళీ కొత్త పైప్ తెచ్చుకొని మనం జాయిన్ చేసుకోవాలి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.